నువ్వు ప్రార్థన చేస్తున్నావు ప్రతి చిన్న విషయానికి. దేనిని గురించి చింతపడకూడదు, కానీ మీ ప్రతి విషయములోనూ మీ ప్రార్థన విన్నపములను కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి ఏం చేయండి? తెలియచేయండి. మనం దేవునికి తప్ప అందరికీ తెలియజేస్తాం మనం కదా. దేవునికి తెలియజేసే సమయం చాలా మందికి లేదు. దేవునికి తప్ప అందరికీ చెప్పుకోవాలని ఆశ చాలా మందిలో ఉంటది. ప్రార్థనా సహకారాన్ని కోరద్దని అంటలేదు, కానీ దానికన్నా ముందు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు మోకాళ్ళు ఉంచుతున్నావా దేవుని సన్నిధిలో? యవనస్తులందరికీ నేను ప్రతిసారి చెప్పే మాట ఇదే. నీకు వయసు ఉన్నప్పుడే, నీ మోకాళ్ళు అరిగిపోక మునుపే, మోకరించలేని పరిస్థితి నీ జీవితంలో రాక మునుపే 1000 మోకాళ్లే దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. దేవుని ముందు మోకాళ్ళు వేసేవాడు మరెవ్వరి ముందు మోకాళ్ళు వేయాల్సిన అవసరం లేదు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచు. That's the power of prayer. ప్రార్థనకున్న ప్రాముఖ్యత అదే. ఒకవేళ కొన్నిసార్లు నువ్వు చేసిన ప్రార్థనలకు ఆలస్యం అవ్వచ్చేమో, కానీ సమాధానం రావడం, నీ ప్రార్థనలు మాత్రం దేవుడు అలక్ష్యం మాత్రం చేయట్లేదు.